శివరాత్రి రోజున ముఖ్యంగా పెద్దలకి పిండ ప్రదానం చేస్తామండి. చనిపోయిన వాళ్ళకి వాళ్ళందరినీ తలుచుకుంటాము. ఆ తర్వాత పొద్దునలో ఉపవాసం ఉండి సాయంత్రం జాగారం చేసే టైంలో
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర చింతన సావధాన కళ్యాణం గమనీయ కోమలకరేణారోపణం కన్యాదాన పురస్సరం సరసరోర్విప్రాజానుగ్రహం వరగ్రహ స్వస్తి సర్వే గ్రహాః సనక్షత్ర శుభైకాదశ స్థాన వరదా వరదా సుముహూర్త సుప్రసన్న వరదా భవంతు. గట్టి మీద కొట్టండి, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం పర్వత
అమ్మవారి తరపున బంధువులు అంటండి మనందరము. అమ్మవారిని కన్యాదానం చేస్తాం అనేది చాలా చాలా అదృష్టమైన విషయము. అది మనం చూసినా చేసినా అంతే ఫలితం వస్తుందంట. ఫైనల్గా మనకి ముహూర్తం దేనికి పెడతారండి? జనరల్గా జీలకర్ర బెల్లానికి పెట్టి గట్టి మేళం వాయిస్తారు కదా, అట్లాగే పురోహితులు గారు కూడా అలానే గట్టి మేళం. వాళ్ళకి ఎంతో అదృష్టం ఉందనిపిస్తుంది, కానీ చూసినందుకు మనకు కూడా ఎంతో కొంత పుణ్యం చేసుకున్నాం అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఫైనల్గా వేదిక మీద ఉన్న వాళ్ళ చేత తాకించి మరీ పెట్టిస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణంలో కూడా సేమ్ ఇలానే జరుగుతుంది కదండి. అయితే ప్రతి సంవత్సరము సీతారాముల కళ్యాణానికైనా శివపార్వతుల కళ్యాణానికైనా మనం అందరము అమ్మవారి తరపున బంధువులమేనంటండి. ఇంకా ఫైనల్గా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మంగళసూత్ర ధారణ. అది ఎంతో పుణ్యం ఉంటేనే మనకి చూసే అదృష్టం దక్కుతుందని చెప్పి నేను పదే పదే అనుకుంటూ ఉంటాను. అదే చెప్తున్నానండి, తప్పుగా అనుకోవద్దు. అయితే ఇది చాలా చాలా మంచి ఘట్టం అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తలంబరాలు ఏ పెళ్ళికి వెళ్ళినా సరే నాకు చూడటం చాలా ఇష్టం అండి. ఇంకా దేవుడు కళ్యాణంలో తలంబరాలు వచ్చేసి మనము పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే టైంలో మనం కలిపే తలంబరాల్లో దేవుడు కళ్యాణం తలంబరాలు కూడా కలుపుతూ ఉంటారు మన పెద్దలు. అట్లాగే సీతారాముల కళ్యాణంలో కూడా అంతేను. ఆ తలంబరాలు తీసుకొచ్చుకొని భద్రాచలం నుంచి మన పిల్లలకి పోసే తలంబరాల్లో పెద్దల చేత కలిపిస్తూ ఉంటారు. అది మనకు ఆనవాయితీ అనమాట. చాలా చాలా మంచిది, చాలా పవిత్రమైనది. అంతేకాదు ఆ తలంబరాలు మనం తీసుకొచ్చుకొని ఇంట్లో మనం ముఖ్యమైన పని కోసం వెళ్తున్నప్పుడు కూడా వాటిని మనం యూస్ చేసుకోవచ్చు. ఆ తలంబరాలని మనం అక్షింతల్లాగా మనం నెత్తిన చల్లుకొని వెళ్తే ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం అనుకున్న పని జరుగుతుంది అని చెప్పి మా నమ్మకం అనమాట. అందుకని చెప్పి తెచ్చుకొని ఒక బాక్స్లో పెట్టుకొని అవి వాడుకుంటూ ఉంటాము. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది, కళ్యాణం అయితే అయిపోయింది. అందరినీ ఆశీర్వదిస్తున్నారు పూజారి. 12 గంటలకి లింగోత్పత్తి జరుగుతుందండి. ఇంకా అభిషేకం కూడా తెల్లార్లు చేస్తూనే ఉంటారు. మోస్ట్లీ 11 టైమ్స్ చేస్తారు. అది తెల్లారు 6 వరకు జరుగుతుంది. ఫైనల్గా శివరాత్రి ఇలా జరిగిందండి.